జగడపు జనముల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు జనముల జాజరా, మొల్లల దొరముల ముడిసిన మరువున మల్లపు సరసపు మురిసమున, మల్లల దొరముల ముడిసిన మరువున మల్లపు సరసపు మురిసమున, చల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతి వలు జాజరా, చల్లన పుప్పొడి జారగపతిపై చల్లే
జగడపు జనముల జాజర. వెంకపు కూడా ఎనగురు మడల శంకపు పూతల పరిమళము వెంకపు సంకుమనంబుల జాజర. వెంకటపతిపై వలదునని పేరు సంకుమనంబుల జాజర. జగడపు హై జగడపు హై జగడపు జనముల జాజర. తగినల ముంతపు జాజర. జగడపు జనముల జాజర. ఆనందం పరమానందం గోవిందం భజ గోవిందం. ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే. మాయి పెండ్లి నడక ఓయమ్మ సిగ్గుపడకే ఇది పాదాల జడులు నిండేనే. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. జై Siva Kesava శ్రీ జగన్నాథ హరి.
అమ్మా మేనమామలు బుట్టలో తీసుకొచ్చారు అమ్మవారిని. వారికి తాంబూలం ఇస్తారా, పట్టు పంచలు ఇస్తారా, ప్యాంట్ షర్ట్లు ఇస్తారా, ఆభరణాలు ఇస్తారా?
నీ పాదము కడిగిన పాదము చెలగి వసుధ కొలచిన నీ పాదము పరితల మోసిన పాదము తలస గగనము తన్నిన పాదము బలిపుగాచిన పాదము బ్రహ్మ కడిగిన పాదము.
ఏది బంగారపుదేది? పాదాలు కడిగి ఉత్తర జంజాలు సమర్పిస్తున్నారు. బంగారపు ఉత్తర జంజము, వెండి ఉత్తర జంజము, నూలు పోగు ఉత్తర జంజము. ఏడుకొండల
ఆకాశరాజు దంపతులిరువురు పద్మావతి చేతిని బట్టి స్వామి దోసిట ఉంచి వారు కన్యాదానము చేసినారు. సాక్షిగా
చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను.
అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను.
నీకు దానం ఇస్తున్నాను.
నీకు దానమిస్తున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
స్వామి
ఒకరిని ఒకరు చూడమనగా చిరునవ్వులతో పద్మావతి మెల్లగా శిరమును ఎత్తెనుగా. గౌరు పరుగులు చక్కగా పోసి వధువు రాసి సూత్రము గుచ్చి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మా మామగారి
సూత్రము గుచ్చి
పూజలు చేయగా అందరి చేతికి అక్షింతలిచ్చే.
గట్టి మేళము మిన్నంటి మృగంగా టపాసులన్నీ ఢమఢమ పేలంగా.
పండితులందరూ ఏకగలమున సమయోచితపు మంత్రాలు చదవగా.
శ్రీనివాసుడు సూత్రము కట్టగ పద్మావతియే శిరమును వంచగా.
ముత్తైదువులే జడలు ఎత్తగా మూడు ముడులను వేసెను స్వామి.
దేవతలందరూ ఆనందముతో పూలవానలే కురిపించే.
పెండ్లికి వచ్చిన బంధుజనాలే అక్షింతలనే వేసిరిగా.
శ్రీనివాసుడే చిరునగవులతో వారి ప్రక్కన కూర్చునగా.
పద్మావతి సిగ్గుపడుతూ కూతురు పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెరమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల ఎద పెండ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, ఏమో పేరు కొత్త సిగ్గుపడే పెండ్లి కూతురు, పెండ్లి కూతురు మతి పెరమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు, గట్టిగా
పైన
నవరత్నాలే రంగులు మారులు జలజలలాలెను ఆనందముతో.
ఏడుకొండలవాడ దంపతులిరువురు ఉత్సాహముతో తలంబ్రాలనే పోసుకొని
సుందరమైన దృశ్యము చూసి పిల్లలు పెద్దలు సందడి చేసే.
చక్కని దంపతులిరువురు ఉత్సాహముతో తలంతు కోడలి నుదుట బొట్టు పెట్టి పట్టు చీరలు ఎన్నో ఇచ్చి.
ఏడు వారాల నగలను పెట్టి
బంగారు పుష్పాల తలంబ్రాలు కనక పుష్పాలతో కనకాభిషేకం చేస్తున్నారు ఈ పుణ్య దంపతులు. ఇవ్వు కాడ పట్టుకోమను, అలా ఒకటి తీసుకోమను.
అందరికి ఇచ్చేయక్క, వాళ్ళకు కూడా ఇచ్చేయండి.
రండమ్మ మీరు కూడా ముందుకు రండి, చూపించండి అందరికి, కాడ పట్టుకొని చూపించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
కనక పుష్పాలతో కనక తలంబ్రాలు.
అటు చూపించండి, అటు చూపించండి.
లక్ష్మీ రమణ గోవిందా, ఇందిరారమణ గోవిందా. బంధు జనాల
పూసలు, గెద్దెలు, పిల్లేళ్ళు, శంకు చక్రము నామము రాళ్ళ లాకెట్ గల రాళ్ళ హారాన్ని. కాసుల పేర్లంటే స్వామివారికి అమ్మవారికి చాలా ఇష్టమట. కాసుల పేర్లు, ముత్యాల దండలు, స్వర్ణ కిరీటాన్ని సమర్. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా. శ్రీనివాసుని చేతిలో పెట్టి అప్పగింతల నాథుడవు నీవే కాదా, నీ పదములనే కడిగిన మేము ధన్యులమైతిమి శ్రీనివాస. కన్న తీపితో కన్నీరు పెడుతూ పద్మావతిని కంసాగించి బిడ్డను బాగుగా చూడమంటూ వకుళాదేవిని కోరినట్లు ఆలు మగలు మెలగాలని అత్తమాటకు ఎదురు చెప్పకు, మగని మాట దాటవద్దు. నారాయణుడే పతి అయినాడు, ఎంతో పుణ్యము చేసినావు. పసుపు కుంకుమ నిండుగా పెట్టి పద్మావతిని పంపెనుగా. తోటి కలిసి పండుగలకు, పబ్బములకు, శుభకార్యములకు,
పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు,
శుభకార్యములు
పుణ్యకార్యములకు
పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి
మా ఇంటికి
మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా ఉండాలని ఆడపడుచులైన మేము మనస వాచ కర్మణ
మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమ స్వీకరించి ఆనందముగా సంతోషముగా ఉండాలని ఆడపడుచులమైన మేము మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
పుట్టింటి వారమైన మేము ఆడ
పుట్టింటి వారు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు
ఏడుకొండలవాడ
సిరి సంపదలతోటి నిండు నూరేళ్ళు వెయ్యి వెయ్యేళ్ళు
తోటి నిండు నూరేళ్ళు వెయ్యి వెయ్యేళ్ళు మా వంశం వృద్ధి చెందుతూ
వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని ఆడపడుచులమైన మేము మనస వాచ కర్మణ
ఆనందముగా సంతోషముగా ఉండాలని ఆడపడుచులమైన మేము మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
కోరుకొనుచు పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు.
పుట్టింటి వారికి.